కామేడ్ గాస్ ప్రసాద్ తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ప్రసంగం టీయుడబ్ల్యూజే హెచ్ వన్ ఫోర్ త్రీ సభ్యుడు సిరిసిల్ల నియోజకవర్గ టీవీ నైన్ రిపోర్టర్ గర్దాస్ ప్రసాద్ ఈ లోకల్లో లేరని తెలపడానికి నిజంగా చూపిస్తున్నాం ప్రసాద్ లేని లోటు జర్నలిజానికి నిజంగా అది పెద్ద లోటుగానే భావిస్తున్నాం ఆయన మరణాన్ని మేము తట్టుకోలేకపోతున్నాం ప్రసాద్ మృతి పట్ల తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ప్రగాఢ సానుభూతి సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఈరోజు సిరిసిల్ల కేంద్రంలో టీడబ్ల్యూజే ఎంజి ఆధ్వర్యంలో ఆయనకు నివాళిపించడం జరిగింది ప్రధానంగా మృతుడు ప్రసాద్ కుటుంబానికి తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం ఇళ్ళ అందుబాటులో ఉండు ఉంటూ వారికి సహాయ సహకాలు అందిస్తామని భరోసా కల్పిస్తున్నాం మీడియా అకాడమీ నుండి త్వరలోనే డాక్యుమెంటేషన్ అయిన తర్వాత లక్ష రూపాయలు అలాగే వాళ్ళ భార్యకు మూడు వేల రూపాయల పెన్షన్ వాళ్ళ అబ్బాయికి పదో లోపు ఉన్నాడు కాబట్టి వెయ్యి రూపాయల పెన్షన్ ఇప్పించేందుకు త్వరితగతిన మా సిరిసిల్ల సోదరులతో కలిసి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలుపుతూ అలాగే నిలువ నీడలేని ఆ కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర విప్ ఆది శ్రీనివాస్ గారు సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు అలాగే మేడిపెల్లి సత్యం గారు ఇంకా ప్రభుత్వ ప్రతినిధులు ప్రసాద్ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ మంజూరు చేయిస్తామని హామీ ఇచ్చారు ద్వరత వారికి డబుల్ బెడ్రూమ్ మంజూరు చేయిస్తే మా తరఫున మేము కృతజ్ఞత తెలుపుకుంటాం అలాగే ప్రభుత్వం తరఫున కూడా ఆర్థిక సాయాన్ని అందిస్తామని ఆది శ్రీనివాస్ గారు తెలపడం నిజంగా సంతోషం జర్నలిస్ట్ సమాజానికి ప్రభుత్వం ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఆదుకోవాలని మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంకో సూచన కామ్రేడ్స్ వృత్తిపరమైన ఒత్తిడిని తట్టుకోలేకనే చాలామంది జర్నలిస్టులు చనిపోతున్నారు ఈ మధ్య కాలంలోనే సుమారు ఇరవై ఇరవై ఐదు మంది జర్నలిస్టులు అకాల మరణానికి గురయ్యారు దయచేసి తమ కుటుంబాలను దృష్టిలో ఉంచుకొని వృత్తిని కొనసాగిస్తూ వృత్తికి గురి కాకుండా మన వృత్తిని నిర్వర్తిస్తూ అలాగే ఆర్థిక భారమైన సంస్థలో పనిచేయకుండా తమ జీవితాన్ని కాపాడుకోవాలని సూచిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం థ్యాంక్ యూ